అంకాపూర్ గ్రామ సర్పంచ్గా నా నామినేషన్కు తండోపతండాలుగా వచ్చిన అంకాపూర్ గ్రామ ప్రజానికానికి, ఎస్సీ, బీసీ కులాలకి కానీ, మైనారిటీ వర్గాలకు కానీ పేరు పేరున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంకాపూర్ ఆల్రెడీ అభివృద్ధి చెందిన గ్రామం, కానీ ఇంకా ఇక్కడ కొన్ని రుగ్మతలు ఉన్నాయి. మౌలిక సదుపాయాల విషయంలో కూడా కొన్ని ఏరియాల్లో చాలా అధ్వానమైన పరిస్థితి ఉంది. వాటిని గ్రామ పెద్దల సహకారంతో, గత నాయకుల, గత పెద్ద మనుషులు కానీ, గత నాయకులు కానీ వాళ్ళ అనుభవాలు, సలహాలు, సూచనలు తీసుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరి ముంగట తెలియజేస్తున్నాను. గతంలో నేను వీడీసీ ప్రెసిడెంట్గా చేసి గ్రామ ప్రజల మన్ననలు పొంది, ఎలాంటి అవినీతి లేకుండా గ్రామ అభివృద్ధికి ఎలా ముందుకు నడపాలో చూపించినాను. ఒక సంవత్సరంలోనే అన్ని పనులు చేయగలిగిన నేను 5 సంవత్సరాల పదవి కాలం ఇస్తే ఈ గ్రామాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడానికి అందరి సహకారంతో ముందుకెళ్ళి ఈ గ్రామాన్ని ముందటికి తీసుకెళ్లాలన్న ఒక లక్ష్యం ఉంది. కాబట్టి అందరి ఆశీస్సులు కావాలని, గ్రామ ప్రజల సహకారం నాకు ఉండాలని, అలాగే ఇక్కడ మా పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వారి సలహాలు, సూచనలు తీసుకుంటూ ఈ గ్రామాన్ని ముందటికి తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను. పదవి లేకున్నా, పదవి ఉన్నా సేవ చేయొచ్చన్న ఉద్దేశంతో 7 సంవత్సరాలుగా నా వంతు సహకారంగా నేను గ్రామంలో ఉన్న మనుషులని, గ్రామంలో ఉన్న కొన్ని అసమానతలని తొలగించే ఉద్దేశం చర్యలు చేపట్టిన. పేదలకు కానీ, ఇంటికి పెద్ద దిక్కుండి ఎవరన్నా చనిపోయినా కానీ, హాస్పిటల్లో అడ్మిట్ అయినా కానీ, ఇక్కడ ప్రతి కులంకి ఒక గుడి అని ఒక నిర్మాణం చేసుకుంటే వాళ్ళకు నా వంతు సహకారం కానీ, అన్నా అంటే నేనున్నా అని చెప్పేసి ఆపదలో ప్రతి క్షణం నేను వారి వెంబట ఉండి, పదవి అవసరం లేదు, పదవి లేకున్నా సేవ చేయొచ్చు అని ఈ 7 సంవత్సరాలు అంకాపూర్ గ్రామ ప్రజలకు నేను చూపించిన. ఇప్పుడు 10 మంది చేసే అవకాశం ఉండే, గెలిస్తే 100 మందికి చేయొచ్చు అని ఒక ఆశయం ఉంది వారికి. ఆ గెలిచిన తర్వాత అందరి మన్ననలు పొంది అందరికీ అన్ని విధాల సహాయక సహకారాలు చేస్తూ అందరికీ నేను అండగా ఉంటాను. అండగా ఉండి ఏ పనులైనా గ్రామ పంచాయతీలకు వస్తే నా ఏ సర్టిఫికేట్ కానీ, ఏ పర్మిషన్ కానీ, ఏది కానీ వితిన్ 10 మినిట్స్లో ఇచ్చే విధంగా ఎలాంటి కాలయాపన లేకుండా వారికి అనుగుణంగా నేను నడుచుకుంటానని తెలియజేస్తున్నా.